హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఒక తొంభై ఒక్క రోజులైతే డబ్బులు అయితే సేవ్ చేసుకుంటామండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా సేవ్ చేసుకున్నారనుకోండి, నలభై ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి బిగించేసి రెండు లక్షల ముప్పై ఏడు వేల ఒక వంద రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలా సేవ్ చేసుకోవాలి, ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడాను కేవలం ఒక తొంభై ఒక్క రోజుల్లోనే ఐదు వందల రూపాయల నుంచి బిగించేసి ఎనిమిది వందల రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటామండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకు ఈ money saving ideas అనేటివి ఎంతో కొంత ఉపయోగపడతాయండి. అంటే ఇవే ఇదే కదండి, మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయి. ఈ money saving ideas అన్నీ కూడాను మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అయితే ఉంటుంది. ఈ money saving ideas వల్ల ఎవరికైనా కావాలి అనుకుంటే వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. ఇంకా ఇది one year money saving idea అండి. అంటే వన్ ఇయర్కి మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదండి. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ని నాలుగు నాలుగు పార్ట్స్ లాగైతే డివైడ్ చేసుకొని ఒక అంటే అంటే నాలుగు పద్ధతుల్లో అయితే డబ్బులు అనేవి సేవ్ చేసుకుంటామండి మనము. అది కూడాను ఒక తొంభై ఒక్క రోజుల్లో అండి. అంటే తొంభై ఒకటి ఇంటూ నాలుగు మూడు వందల అరవై నాలుగు కదండి. ఈ మూడు వందల అరవై నాలుగు రోజులు కూడాను ఇలా ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అదే మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండు లక్షల ముప్పై ఏడు వేల ఒక వంద రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఎలా సేవ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మీకు ఇక్కడ ఒక బుక్లో అయితే రాసి చూపిస్తానండి. సేమ్ ఇదే పద్ధతిలో మీరు కూడా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోండి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. రెండు లక్షల ముప్పై ఏడు వేల ఒక వంద రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. లేదు కేవలం ఒక తొంభై ఒక్క రోజుల పాటే సేవ్ చేసుకుంటాం అనుకున్నా కానీ నలభై ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే కొంతమంది దగ్గర రోజు డబ్బులు అనేటివి ఉండవు కదండి. అలాంటి వాళ్ళు సంవత్సరానికి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదండి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఏం దాచుకోకపోయినా కానీ ఒక తొంభై ఒక్క రోజులు అలా సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఒక తొంభై ఒక్క రోజులు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి, ఇంకొక తొంభై ఒక్క రోజులు ఇంకొక పద్ధతిలో అలా సేవ్ చేసుకున్నారనుకోండి, నలభై ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అదే రోజు దాచుకు దాచుకోవాలి అనుకున్నారనుకోండి, రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల రూపాయల నుంచి రెండు లక్షల ముప్పై ఏడు వేల ఒక వంద రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా సేవ్ చేసుకోవాలి, ఎన్నెన్ని రోజులకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలనేది ఇక్కడ మీకు రాసి చూపిస్తాను. ఇంకా తొంభై ఒకటి రోజులు ఇంటూ నాలుగు అంటే మూడు వందల అరవై నాలుగు రోజులు అండి. మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదా. ఈ మూడు వందల అరవై ఐదు రోజుల్ని ఇలా అయితే డివైడ్ చేసుకున్నాను నేను. అంటే వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ఇలా అయితే దాచుకోవచ్చు. అంటే నాలుగు సార్లుగా దాచుకోవాలి. తొంభై ఒక్క రోజులు ఒక పద్ధతిలో, ఇంకొక తొంభై ఒక్క రోజులు ఇంకొక పద్ధతిలో, అండ్ అలానే ఇంకొక తొంభై ఒక్క రోజులు అండ్ ఇంకొక తొంభై ఒక్క రోజులు, ఇలా నాలుగు పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకొని ఇలా నాలుగు పద్ధతులు అయితే సేవ్ చేసుకోవాలి. లేదు మేము కేవలం ఒక తొంభై ఒక్క రోజులు మాత్రమే సేవ్ చేసుకోగలము అనుకున్నా కానీ నలభై ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అది ఎలాగో అనేది నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. ఇంకా ఫస్ట్ ఒక తొంభై ఒక్క రోజులు మనం రోజుకి ఒక ఐదు వందల రూపాయల చొప్పున ఒక తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నలభై ఐదు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి.
అంటే వన్ ఇయర్లో మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదండి. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఒక తొంభై ఒక్క రోజుల పాటు దాచుకున్నారనుకోండి, అది కూడా రోజుకి ఐదు వందల రూపాయలు చొప్పున, అంటే వారంలో రెండు సార్లు కానీ వారంలో మూడు సార్లు కానీ అలా మీ ఇష్టము, మీ దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు అలా సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక నలభై ఐదు వేల ఐదు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే తొంభై ఒక్క రోజులు రోజుకు ఐదు వందల రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే నలభై ఐదు వేల ఐదు వందలు అయింది. అంటే వన్ ఇయర్కి మనము ఇలా ఇంత ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే వన్ ఇయర్ మొత్తం ఏం దాచుకోం కదా, ఒక తొంభై ఒక్క రోజులు మాత్రమే దాచుకుంటాము, అది కూడాను రోజుకు ఒక ఐదు వందల రూపాయలు చొప్పున. ఇంక తర్వాత ఇలానే మనము ఇంకొక తొంభై ఒక్క రోజులు కూడాను రోజుకి ఆరు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదని చెప్పాను కదా. కేవలం ఒక తొంభై ఒక్క రోజులు అంటే వన్ ఇయర్లో ఎప్పుడైనా కానీ ఒక తొంభై ఒక్క రోజుల పాటు, అంటే మనకి వన్ ఇయర్కి పన్నెండు నెలలు అయితే ఉంటాయి కదండి. ఈ పన్నెండు నెలల్లో మనకి ఒక్కొక్క నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, ఒక్కొక్క నెలలో ముప్పై రోజులు అలా ఉంటూ ఉంటాయి కదండి. ఓ నెలకు వచ్చేసేసి ముప్పై ఒక్క రోజులు ఉంటే ఏడు రోజులు, ముప్పై రోజులు ఉంటే ఎనిమిది రోజులు అలా సేవ్ చేసుకున్నారనుకోండి సరిపోతుంది. అంటే నెలలో ముప్పై ఒక్క రోజులు సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఏడు రోజులు ఒక ఎనిమిది రోజులు అలా సేవ్ చేసుకుంటే చక్కగా ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంకా తర్వాత ఇదే పద్ధతిలో మనము రోజుకు ఒక ఆరు వందల రూపాయల చొప్పున తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజు డబ్బులు ఉన్నాయి అనుకోండి, రోజు ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకోగలము అనుకునే వాళ్ళైతే రోజు సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక తొంభై ఒక్క రోజులేమో ఐదు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోవచ్చు, ఇంకొక తొంభై ఒక్క రోజులేమో ఆరు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకోవచ్చు అండి. లేదు మా దగ్గర రోజు డబ్బులు ఉండవు, సంవత్సరం మొత్తం డబ్బులు ఉండవు, సంవత్సరం మొత్తం మీద ఒక తొంభై ఒక్క రోజుల పాటు మాత్రమే సేవ్ చేసుకుంటాం అనుకున్నా కానీ చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. అలా సేవ్ చేసుకుంటే మటుకి అంటే తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, రోజుకు ఆరు వందల రూపాయల చొప్పున యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే మనం ఇంకొక తొంభై ఒక్క రోజులు కూడాను మనం రోజుకి ఒక ఏడు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అరవై మూడు వేల ఏడు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడాను మనము వన్ ఇయర్ మొత్తం సేవ్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, ఇలా నాలుగు సార్లు అంటే ఒక ఒకసారేమో ఐదు వందల రూపాయలు, అంటే ఒక తొంభై ఒక్క రోజులు ఐదు వందల రూపాయలు, ఇంకో తొంభై ఒక్క రోజులు ఆరు వందల రూపాయలు, ఇంకొక తొంభై ఒక్క రోజులు ఏడు వందల రూపాయలు, ఇంకొక తొంభై ఒక్క రోజులు ఎనిమిది వందల రూపాయలు అలా సేవ్ చేసుకోవచ్చండి. లేదు వన్ ఇయర్ పాటు మాకు ఇంత అమౌంట్ అయితే ఉండదు అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక ఈ నాలుగు పద్ధతుల్లో ఏదైనా ఒక పద్ధతి అనేది ట్రై చేయండి. ఇంక ఇప్పుడు రోజుకి ఏడు వందల రూపాయల చొప్పున ఒక తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అరవై మూడు వేల ఏడు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే రోజుకి ఒక ఎనిమిది వందల రూపాయల చొప్పున ఒక తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, డెబ్బై రెండు వేల ఎనిమిది వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే తొంభై ఒక్క రోజులు అంటే అంటే రోజు అయినా దాచుకోవాలనుకున్న వాళ్ళైతే ఒక ఒక తొంభై ఒక్క రోజులేమో నలభై ఐదు వేల రూపాయలు, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకోవాలనుకున్న వాళ్ళైతే ఇలా ఒక ఒక తొంభై ఒక్క రోజుల పాటేమో నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు చొప్పున, ఇంకొక తొంభై ఒక్క రోజులేమో యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు చొప్పున, ఇంకొక తొంభై ఒక్క రోజులేమో అరవై మూడు వేల ఏడు వందల రూపాయలు చొప్పున, ఇంకొక తొంభై ఒక్క రోజులేమో డెబ్బై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున ఇలా సేవ్ చేసుకోవాలని. అంటే ఒక తొంభై ఒక్క రోజులు రోజుకు ఐదు వందల రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే నలభై ఐదు వేల ఐదు వందలు కదండి. ఇంకొక తొంభై ఒక్క రోజులు కూడా రోజుకు ఆరు వందల రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే యాభై నాలుగు వేల ఆరు వందలు కదండి. అండ్ అలానే ఇంకొక తొంభై ఒక్క రోజులు కూడాను రోజుకు ఒక ఏడు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి అరవై మూడు వేల ఏడు వందలు కదా. అండ్ అలానే ఇంకొక తొంభై ఒక్క రోజులు కూడా రోజుకి ఎనిమిది వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే డెబ్బై రెండు వేల ఎనిమిది వందలు కదండి. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, రోజు సేవ్ చేసుకోవాలి. ఇలా అయితే రోజు సేవ్ చేసుకున్నారనుకోండి మొత్తం మీద మనకి ఒక మూడు వందల అరవై నాలుగు రోజులు కదండి. ఈ మూడు వందల అరవై నాలుగు రోజులు కూడాను ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి మీరు రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి అని చెప్పాను, ఉంటాయి కదండి. ఇక్కడ మూడు వందల అరవై నాలుగు రోజులకైతే రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. లేదు సంవత్సరం మొత్తం మీద ఆ ఒక్క రోజు కూడా ఎందుకు వదిలిపెట్టడం, ఆ ఒక్క రోజు కూడా సేవ్ చేసుకుంటాము అనుకున్నారనుకోండి, మూడు వందల అరవై ఐదు రోజుల పాటు సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, నేను ఇక్కడ నాలుగు పద్ధతులు చూపించాను కదా. అంటే ఒక తొంభై ఒక్క రోజులు తొంభై ఒక్క రోజులని ఇలా నాలుగు పార్ట్స్గా డివైడ్ చేశాను కదండి. మీరు ఎక్కడైనా కానీ ఇంకొక రోజు ఎక్స్ట్రా అనేది పెంచుకోండి. నేను స్టార్టింగ్లో రోజుకి ఐదు వందల రూపాయలు చొప్పున తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకోమని చెప్పాను కదా. అక్కడ మనము రోజుకి ఒక ఐదు వందల రూపాయల చొప్పున ఒక తొంభై రెండు రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి నలభై ఆరు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. అండ్ ఇంకొక తొంభై ఒక్క రోజులు కూడా మనము రోజుకు ఆరు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే యాభై నాలుగు వేల ఆరు వందలు. ఇంకొక తొంభై ఒక్క రోజులు కూడా రోజుకి ఏడు వందల రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే అరవై మూడు వేల ఏడు వందలు. అండ్ అలానే రోజుకి ఒక ఎనిమిది వందల రూపాయల చొప్పున తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకుంటే డెబ్బై రెండు వేల ఎనిమిది వందలు అండి. అంటే ఇక్కడ మనము ఒక ఒక రోజున అనేది పెంచుకుంటాము. అది నేను స్టార్టింగ్లో అయితే ఐదు వందల రూపాయలు పెంచుకునే రోజు అయితే పెంచాను. లేదు చివరిలో ఏదైనా కానీ ఒక రోజు ఎక్స్ట్రా అనేది సేవ్ చేసుకున్నారనుకోండి మూడు వందల అరవై ఐదు రోజులు అనేవి వస్తాయి కదా. రెండు లక్షల ముప్పై ఏడు వేల ఒక వంద రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకుంటే రెండు లక్షల ముప్పై ఏడు వేల ఒక వంద రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. లేదు ఒక మూడు వందల అరవై నాలుగు రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటాం అనుకుంటే తొంభై ఒక్క రోజుని నాలుగు నాలుగు సార్లుగా అయితే సేవ్ చేసుకోవాలి. అది కూడాను ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు చొప్పున అయితే సేవ్ చేసుకోవాలి. అలా సేవ్ చేసుకుంటేనేమో రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకోవాలనుకుంటే ఒక రోజును పెంచుకోవాలి. అంటే లేదు మా దగ్గర రోజు డబ్బులు అయితే ఉండవు, మేము ఇలా వన్ ఇయర్లో ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు ఒక తొంభై ఒక్క రోజుల పాటే సేవ్ చేసుకుంటే ఒక పద్ధతిలో నలభై ఐదు వేల ఐదు వందలు అలా అలా అయినా సేవ్ చేసుకోవచ్చు అండి. లేదు ఇలా అయినా సేవ్ చేసుకోవచ్చు. ఒక టూ ఇయర్స్కి ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి మనకి టూ ఇయర్స్కి ఏడు వందల ఏడు వందల ముప్పై రోజులు ఉంటాయి కదండి. అంటే వన్ ఇయర్కి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే రెండు సంవత్సరాలకి ఏడు వందల ముప్పై రోజులు కదండి. ఈ ఏడు వందల ముప్పై రోజులు ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఒక మూడు వందల అరవై ఐదు రోజులు దాచుకున్నారనుకోండి, అంటే రెండు సంవత్సరాల్లో ఒక సంవత్సరం పాటు వాటికే డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే అది కూడా రోజు మార్చి రోజు అలా ఒక మూడు వందల అరవై ఐదు రోజులు మాత్రమే సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు లక్షల ముప్పై ఏడు వేల వంద రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనకి రెండు సంవత్సరాల టైం లిమిట్ పెట్టుకొని రెండు సంవత్సరాల్లో కూడా ఒకరోజు సేవ్ చేసుకుని ఒకరోజు సేవ్ చేసుకోకుండా మన దగ్గర ఉన్నప్పుడు ఉన్నట్లుగా సేవ్ చేసుకున్నా కానీ ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. లేదు డబ్బులు ఉన్న వాళ్ళు రోజు సేవ్ చేసుకుని వన్ ఇయర్లో కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు తొంభై ఒక్క రోజుల పాటు సేవ్ చేసుకున్నా కానీ కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు కదండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas ఉన్నాయి. అండ్ అలానే స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి. దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే ఏ స్కీమ్స్లో కట్టుకుంటే బెస్ట్ అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.